మార్పు తెస్తం మార్పు తెస్తామని జనాలను మత్పరిచి ఓట్లు వేసుకున్నారు, బాగానే ఉంది. అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు, అది కూడా మంచిగానే ఉన్నది. కానీ పదిహేడు ఎంపీ సీట్లల్లా మీరు గెలిచేది ఎనిమిది సీట్ల. బుద్ధి జ్ఞానం ఏమైనా ఉన్నదా? ఏం చేస్తున్నారు? రాష్ట్రంలో గెలిచి ఆరు నెలలు సుతం కాలే, ఇవేనా మీరు పట్టుకొచ్చే సీట్లు? ఏం నాటకాలు చేస్తున్నారా? గీ ఉల్టా సీదా కథలు మన తాన నడవయని మస్తు తిడుతున్నారట. ఆ తిట్లు పడుతున్నది ఎవలో ఎరికేనా? ఇగో మీరే చూడుండ్రి.
ఇల్లు అలకంగానే పండుగ కాదు, పందిరేయంగానే పెళ్లి కాదంటారు కదా. పాపం చెయ్యి పాటోళ్ళ కదా అట్లనే అవుతున్నదట. అసెంబ్లీ ఓట్లల్లా ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు చెప్పి ఓట్లేయించుకొని కుర్చీలో కూర్చున్నారు. కానీ గెలిచి ఆరు నెలలు సుతం కాలేదు, అంతల్నే ఎంపీ ఓట్లు వచ్చినాయి. కానీ ఈ ఓట్లలో ఎనిమిది మందే గెలిచిండ్రు. దీంతోటి ఢిల్లీలున్న సోనియమ్మ వాళ్ళ కొడుకు రాహుల్ గాంధీ సారు మస్తు గరమైతున్నారట. ఎవల మీదనే కాదు, మన ముఖ్యమంత్రి రేవంత్ సార్ మీద, పెద్ద మనిషి లెక్కొచ్చిన దీపాదాస్ మేడం మీద. పదిహేడు సీట్లల్లా పద్నాలుగు సీట్లన్నా రావాలే గాని బీజేపీ వాళ్ళకు ఎనిమిది, మనకు ఎనిమిది వచ్చుడేంది? చాక్లెట్లు పంచుకున్నట్టు ఈ కథేందని మస్తు కోపం చేస్తున్నారట. బీజేపీ వాళ్ళు ఎనిమిది ఎమ్మెల్యేలుండి ఎనిమిది ఎంపీలు గెలిచిర్రు. మీరు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, పది పన్నెండు ఎంపీలన్నా గెలవద్దా అని మస్తు గరం మీద ఉన్నారట. ఎందుకు ఓడిపోయినరో పొల్లు పోకుండా కాగితం మీద రాసి పంపమని ఢిల్లీలో ఉన్నోళ్ళు చెప్పిండ్రట. అసలుకే కేంద్రంలో ఐదు పది మంది ఎంపీలతోటి బీజేపీ సర్కారు నిలబడుతుందా కూలిపోతుందా అన్నట్టే ఉన్నది. ఈ టైంలో ఓ పన్నెండు గెలిస్తే మనం ఆట ఆడిద్దాం కదా అని షోలు పిండినంత పని చేసిర్రట. దీంతోని పార్టీలున్నోళ్ళందరూ రేవంత్ సార్ దిక్కే చూస్తున్నారట. మొత్తం ఆయననే చేసిండని గుసగుసలు పెట్టుకుంటున్నారట. కావాలనే ఓడిపోయేటోళ్లను కారు పార్టీలకెంచి గుంజుకొచ్చి చెయ్యి గుర్తు మీద నిలబెట్టిండని అంటున్నారు. దాంతోని ఎనిమిది మంది బీజేపీ వాళ్ళు గెలిచిండ్రని, లేకపోతే అన్ని మాకే వచ్చేటి అని చెప్తున్నారు. మరి గెలవనోళ్లను రేవంత్ సారు ఎందుకు పట్టుకొచ్చిండు, ఎందుకు టికెట్లు ఇప్పించుకున్నాడంటే మాత్రం ఎవ్వరు జవాబు చెప్తలేరు. రేవంత్ సారు ఏదో పెద్ద ఉపాయమే చేసిండని మాట్లాడుకుంటున్నారు. కానీ పువ్వు పాటల సర్కారు తుమ్మితే ఊసిపోయే ముక్కు లెక్కనే అయిపాయే. ఇటు ఢిల్లీ చేయి పార్టీ కదా అట్లనే ఉండే. దీంతోటి ఏం చేయాలనో తెలియక పరేషాన్ అవుతున్నాడట. ఏదో చేద్దామనుకుంటే ఇంకేదో అయిందని ఎంపీ ఓట్లతోటి సీటుకే గండం వచ్చిందని రేవంత్ సార్కు చెమటలు పడుతున్నాయట.